ఈ కోరికకు వచ్చిన వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా ప్రత్యేకమైనటువంటి వందనాలు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి సమయం అమూల్యమైనది. మేము నమ్ముచున్నామన్నారు, అంటే పది నిమిషాల్లో ముగించాలని. ఓకే, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని మాటలు ఎవరైనా మైకుంటే చదువుతారా? మొదటి నుంచి నాలుగు వచనాలు మాత్రమే. పద్నాలుగవ అధ్యాయం యోహాను రాసిన సువార్త.
కలవరపడని దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. నేను వెలుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియునని చెప్పాను.
దేవుడు తన వాక్యం దీవించునుగాక. ప్రియులారా, క్రైస్తవులైన మనకు సుప్రదమైనటువంటి నిరీక్షణ దేవుడు మనకు అనుగ్రహించాడు. లోకంలో ఏ మతానికి, ఏ జాతికి, ఏ మతానికి, కులానికి ఇలాంటి సుప్రదమైనటువంటి నిరీక్షణ లేదు. లోకంలో అందరూ భక్తి చేస్తూ ఉంటారు. చచ్చిపోతే ఎక్కడికి పోతామంటే దుమ్ము ధూళి కాబట్టి మట్టిలోకి వెళ్ళిపోతామంటున్నారు. ఈవెందో క్రిస్టియన్స్ కూడా చాలామంది వాళ్ళు బైబిల్ పట్టుకొని మందిరానికి, చర్చికి వెళ్తారు, కార్యక్రమాలు, క్రైస్తవ పండుగలను ఆచరిస్తూ ఉంటారు. చచ్చిపోతే ఎక్కడికి వెళ్తామని అడుగుతుంటా నేను. ఒక ఆయన చాలా బలవంతం చేసి మా ఇంట్లో ప్రార్థన చేశారన్నాడు. అప్పటికే టైం చాలా ఆలస్యమైంది. ఈయన ఎంత ఆసక్తి ఉంది కదా అనుకుని ఇంట్లో తీసుకెళ్ళి చాపేసి కూర్చోబెట్టాడు. ఒక పాట పాడాం.
నేను కూడా మారుతాను సార్ అన్నాడు. టైం లేదు కాబట్టి వినండి అన్నాను. వినిన తర్వాత సుదర్శన్ గారు ఆయన పేరు, ఒక ప్రశ్న అండి మీకు అన్నాను. చెప్పండి సార్ అన్నాడు. మీరు ఎప్పటి నుంచి క్రైస్తవులు అన్నాను నేను. మా తాత క్రైస్తవుడు సార్, మా నాయన క్రైస్తవుడు, నేను ఇప్పుడు వాళ్ళ పిల్లలు అంటే నాలుగో తరంలో ఉన్నారు. ఆయన మూడు తరాలు, ఒక వందేళ్ళ తరం వేసుకుంటే మూడు వందల క్రిస్టియన్స్ క్రిస్టియానిటీ వాళ్ళకు ఉందన్నమాట. ఓ యొక్క మూడు వందల సంవత్సరాలు పుట్టిన వెంటనే తల్లి ఉయ్యాల వేసి యేసుప్రభు పాటలు పాడారు. కొంతమందికి ఆ ధన్యత లేదు, నాకు లేదండి. నన్ను ఉయ్యాల వేసి మా అమ్మ ఏమేమో వాడింటుంది. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవుడు కాదు నేను. మా నాన్న పేరు శివన్న, మా అమ్మ పేరు లక్ష్మమ్మ, నా పేరు ఉడుకుంది ఈరన్న. తెలియదు యేసు ప్రభుని గురించి. ఈ సుదర్శన్ గారికి అడిగాను, మూడు వందల సంవత్సరాలు క్రైస్తవ జీవితం అయితే నీకు ఒక ప్రశ్న అన్నాను. ఏంది చెప్పండి పాస్టర్ గారు అన్నారు. ఇప్పుడే మీరు చనిపోతే మరణం ఎట్లయినా వస్తుంది, నీ వద్దన్న వస్తుంది, హార్ట్ అటాక్ వలన వస్తుంది, వృద్ధులైన వృద్ధులైనా చనిపోతారు, యాక్సిడెంట్తో చనిపోతారు, భూకంపాలు చనిపోతారు, మరణం ఎటో ఒక దారి వస్తుంది. ఇప్పుడే నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు అంటే, అదేం సార్ అందరూ ఉన్నట్లే నేను పోతాను భూమిలోకి అన్నాడు. చాలా నాకు ఆశ్చర్యం వేసింది. అందరూ అనే మాట అదే, నువ్వు ఎట్లా అంటావు మాటని. ఒక పూజారితో నేను కలుసుకున్నాను. ఆ గుడికి పూజారి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాడు ఆయన. నేను చాలామంది అలాంటి వారితో సహవాసం చేస్తూ ఉంటాను. చాలా మంచిది మీ భక్తి, మీరు చనిపోతే ఎక్కడికి వెళ్తారు స్వామి గారు అంటే, అదేముంది అందరూ మట్టిలోకి వెళ్ళిపోతాం, దుమ్ము ధూళి మట్టి మనలో పోతుంది అన్నాడు. కానీ నిజమైన క్రైస్తవులు రక్షణ మారు మనసు పొంది క్రీస్తు రక్తములో తమ పాపములను ఉతుక్కొని కడుక్కొని సహవాసములో సంఘములో మారు మనసు పొంది బాప్తిసం పొంది విశ్వాస జీవిత యాత్ర ప్రయాణములో ఎక్కడైనా కనుమూసినా, ఎక్కడైనా చనిపోయినా, ఏమై చనిపోయినా వాళ్ళ జీవితంలో సుప్రదమైనటువంటి నిరీక్షణ ఒకటి ఉంటుంది. అదేమంటే, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను? పరలోకానికి వెళ్తాను, ప్రభు దగ్గరికి వెళ్తాను. దాన్ని వైకుంఠం అంటారు, దాన్నే దేవుని రాజ్యం అంటారు చెప్తారండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఈ ప్రశ్న వేస్తే ఏమో అనుకుంటున్నాననే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చచ్చిపోతే ఎక్కడికి పోతామంటే అనుకుంటున్నాను, ఎక్కడికి?
మా అమ్మ నాన్నలు పోయినారో లేదు తెలియదు, కానీ నేను కూడా అనుకుంటున్నాను అనేవాళ్ళు ఇక్కడ ఉన్న ఉండకుండా ఉండరు, ఖచ్చితంగా ఉంటారు. నాకు ప్రశ్న అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువైన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప మాట ఏమంటే, నేనుండు స్థలములో మీరుండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని నేను తీసుకొని వెళ్తానన్నాడు. ఇంత అద్భుతమైనటువంటి మాట అండి. ఎవరు చెప్పలా, వస్తామని చెప్పలా, రాలా, వచ్చేది లేదు పోయేది లేదు. మన ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పాడు, నేను వస్తాను, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, నాతో కూడా ఉంచుకొని. ఎంత సుహృదమైనటువంటి నిరీక్షణ అండి. క్రైస్తవులైన మనకు దేవుడు గొప్ప శుభ నిరీక్షణ మనకిచ్చాడు. అందుకనే ప్రభువారు చెబుతున్న మాటలను మనం ఆదరించుకోవాలి, మాటలు నమ్మాలి, మార్గంలో నడవాలి. మరణం ఎట్లా వచ్చినా సరే నేను దేవుడి దగ్గరికి వెళ్తానని చివరి వరకు ఉండాలి, ఏమైనా కానివ్వండి. సో ఇప్పటికీ చాలామంది ఆయా సంఘాల్లో ఉన్నవారు, ఆ చర్చిలో ఉన్నవాళ్ళు, ఆ ఊర్లో ఉన్నవారు మరణిస్తూనే ఉంటారు, అన్ని కార్యక్రమాలు వెళ్తూ ఉంటారు. కానీ ప్రశ్న వేసుకోవటం లే. ఈరోజు మనం ప్రశ్న వేసుకొని సమాధానం ఈ ఆదరణ కూడికలో, ఈ కృతజ్ఞత కూడికలో ప్రభు చెప్పిన మాటను. సో నేను ఒక మూడు పీలు చెప్పాలనుకున్నా. మూడు పీలు. మొదటి పీ యొక్క ఏమంటే పర్మనెంట్ ప్లేస్ అనమాట. ఏమండి అది? Permanent place. కొన్నిసార్లు మన అప్లికేషన్ ఫిలప్ చేసినప్పుడు టెంపరరీ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ పెడతాడు. ఎందుకంటే అది రాయాలి మనం. కానీ actual permanent place, P for permanent place ఏదంటే ఈ సొంత ఊరు, సొంత ఇల్లు, అన్ని సొంతం, అన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. అదే పర్మనెంట్ ప్లేస్, పరలోక రాజ్యం. మహా అంటే భూలోకంలో కొన్నేళ్ళు బతుకుతాం. మార్తమ్మ గారు లెక్కల ప్రకారం ఎనభై ఐదు సంవత్సరాలు బతికారు. ఉందామన్నా ఉండట్లేదు. ఉండడానికి ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా, ఉండడానికి తినడానికి ఎన్ని మనం మంచి ధరించుకున్నా, పేరు ప్రఖ్యాతులు ఏమి చేసినా ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలిపెట్టుకోవాలి. అందుకని ప్రభు అన్నాడు, మీరు కలిగి ఉన్నవి మీరు కావాలని అనుకొని మీరు బతకండి అన్నాడు. ఇది ఎంత అద్భుతమైన మాట అండి.
మరి అట్లయితే మనం ఆలోచన చేయాలి. మనం ఏవైతే కలిగి ఉన్నామో మనం కాదు, కాదు అంటే అవును అనేది ఒకటి ఉంది. ఏది అవును? పీ ఫర్ పర్మనెంట్ ప్లేస్, శాశ్వతమైనటువంటి స్థలము పరలోక రాజ్యం. ఎంత గొప్ప భాగ్యం అండి. యుగ యుగాలు, తరతరాలు, జగ జగాలు, permanent place. Not a hundred years, not a two hundred years. మూడు వందలు రెండు వందలు కాదు, రెండు వందలు ఎవరు బతకలేరు, వంద ఎవరు బతకలేరు. శాశ్వతమైన స్థలం, పర్మనెంట్ ప్లేస్, పరలోక రాజ్యం. నాకు ఆ గొప్ప నిరీక్షణ నాకుందండి. ఇక్కడే కుప్పకూలి చనిపోయినా నేను ప్రభు దగ్గరికి వెళ్తానండి. ఆయన నామమున రక్షణ పొందాను. ఆయన పరిశుద్ధమైన రక్తం నా పాపములన్నీ కడుక్కున్నాను. నేను మారుమనసు పొందాను, నేను రక్షణ పొందాను, తండ్రి కుమార పరిశుద్ధనామమున బాప్తీసం పొందాను. ఆయన మార్గం నడుతున్నాను, నడుస్తున్నాను, నడిపిస్తున్నాడు. Permanent place, P for permanent place అని శాశ్వతమైనటువంటి స్థలం అది. రెండవది ఏమంటే ప్లెజెంట్ ప్లేస్ అన్నమాట. అది ప్రశాంతమైనటువంటి స్థలం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. భూలోకంలో అలాంటి ప్లేస్ ఎక్కడ కనపడదు. కొన్ని స్థలాలకి, కొన్ని పార్కులకి, కొన్ని అక్కడికి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది వెరీ ప్లెజెంట్ ప్లేస్ అంటాం. అంటే చాలా ప్రశాంతంగా అనుకుంటా, కానీ ఎక్కడ కూడా లేదండి. ప్లెజెంట్ ప్లేస్ ఎక్కడ లేదు. నువ్వు ఎన్ని కోట్లు పెట్టి కట్టుకున్న ఇంట్లో దేవుని పిల్లలు ఉంటే అది ఇంత టైంలో మనకుంటుంది. కానీ ప్లెజెంట్ ప్లేస్, ప్రశాంతమైనటువంటి ప్రాంతం, ప్రదేశం పరలోక రాజ్యం. అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, గాలి లేదు, నీళ్ళు లేదు, ఉద్యోగం లేదు, ఇడిచిన బట్టలు ఉతికేది లేదు, ఆకలి అయితే అన్నం తినేది లేదు. ఆ పొద్దున్న లేచినప్పటి నుంచి మనుషులు కదులుతూనే ఉంటామండి. మొగల కంటే ఆడవాళ్ళు ఎక్కువ కదులుతుంటారు. కారణం ఏంటంటే మనం ఎన్ని పనులు చేసుకోగా. నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు ఎంత కష్టపడవలసి వస్తుంది. ఆ ప్రశాంతమైనటువంటి ఆ దేశంలో కూలి లేదు, పని లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు, పనిచేసేది లేదు, ప్రయాసపడేది లేదు, అన్ని ప్రభువే. వెరీ ప్రెజెంట్ ప్లేస్, పరలోక రాజ్యం. మూడో పీ గురించి చెప్తున్నా నేను. మూడో పీ అది ప్రిపేర్డ్ ప్లేస్ అనమాట, సిద్ధపరచబడిన స్థలము, ప్రిపేర్డ్ ప్లేస్. ఏ స్థలం అంటే ప్రభు సిద్ధపరిచి పెట్టాడు.
అది ఎవరికనగా భూలోకంలో ఎవరైతే సిద్ధపడి ఉంటారో, భూలోకంలో ఎవరైతే ఆయన మార్గం నడుచుకుంటారో వారికి దేవుడు సిద్ధపరచబడ్డాడు. అవి కంటి కనబడలేదు, హృదయానికి గోచరము. ఎంత అద్భుతమైనటువంటి ప్లేస్. నేను పంతొమ్మిది ఏళ్ళలో యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షణకు అంగీకరించాను. At age of nineteen years. లోకంలో కొట్టుకొని పోతా జారు బండ మీద కాలు పెట్టాను, జాగ్రత్త మొత్తం లోపలికి వెళ్ళిపోయేవాడిని. కానీ ఆ టైంలో ప్రభువు నా చేయి పట్టుకున్నాడు. ఆయన మాట విన్నాను. ఆయన జగత్ రక్షకుడని, పాపములు క్షమించే దేవుడని, ప్రశాంతత ఇచ్చే దేవుడని, పరలోకం ఇచ్చే దేవుడని, భూమిని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుని, గాలిని, నీళ్ళను సమస్తాన్ని మాట చేత కలుగేసిన దేవుడని నేను విన్నా. మేము సూర్యుని దేవుడనేవాళ్ళం, భూమిని భూమాత అనేవాళ్ళం, అన్ని దేవుళ్ళే, మన అవసరం తీర్చేంత దేవుడు అనేవాడు. ఎంత అద్భుతం! భూమి భూమిని ఆకాశం చేసిన దేవుడు అంటే ఆ దేవుడు నాకు కావాలి. దేవుడు నిజంగా ఆయన సిద్ధపరిచాడు, పట్టుకున్నాడు. నాకే కాదు, ఇక్కడ కూర్చున్న వారు ఆ ప్రిపేర్డ్ ప్లేస్లో దేవుడు అన్నీ సిద్ధపరిచి పెట్టాడు. I have great hope in my life. నా జీవితంలో నాకు గొప్ప నిరీక్షణ, సుప్రదమైన నిరీక్షణ ఉంది. ఏం ప్లేస్ అంటే అది? Permanent place. ఏం ప్లేస్ చెప్పండి? Pleasant place. అంతకంటే ప్రశాంతమైన స్థలం ఎక్కడే లేదు, అది పరలోకం. ప్రిపేర్డ్, దేవుడు అన్నీ సిద్ధపరిచి పెట్టాడు. నా ఫ్రెండ్ గల్ఫ్లో ఉంటాడు, మంచి ఇంజనీర్ అండి, స్ప్రింగ్ యాక్షన్ బిల్డింగ్లో పనిచేస్తున్నాడు. ఒక వెయ్యి దుబాయ్లో ఉంటాడు, ఒక వెయ్యి ఇండ్లు ఉంటాయి ఒక ఫ్లాట్లో. ఆ వెయ్యి ఇండ్లలో ఒక ఆఫీస్ ఉంటుంది. నెంబర్ వచ్చితే చాలు, అదే స్ప్రింగ్ లాగా తిరుగు తిరుగుతూ పోయి ఐదు రెండు రెండు నిమిషాలు వాళ్ళ ఆఫీస్ ముందుకు వెళ్ళిపోతారు, దిగుతారు అనమాట. భాస్కర్ అని బ్రాహ్మణ్ ఇక్కడ ఇక్కడే ఎమ్ములు అవతల ఉంది. నాకు అంటుంటాడు, ఏరా ఇప్పుడైనా వస్తావు గల్ఫ్ దేశానికి? వాడు నేను కలిసి చదువుకున్నాను సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా. నేను అన్నా, నాకు చాలా సంతోషంగా ఉందిరా ఇక్కడ, నాకు చాలా సంతోషంగా ఉంది, తృప్తికరంగా ఉందని చెప్పిన. బెంగళూరులో రెండు లక్ష రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాను రా అన్నాడు. ఏమిటో కట్టినారా ఇల్లు అన్నా. ఫ్రెండ్స్ కదా అలాగే మాట్లాడుకుంటాంగా. ఏమిటో కట్టినా భాస్కర్ ఇల్లు అంటే ఏమిటో కడతారు ఇల్లు? ఇసుక, సిమెంటు, రాళ్ళు, కంకర, స్టీలు, కడ్డీలు, అంతే కదా. అరే నాకు ఇల్లు కట్టబడిందిరా అన్న. ఎక్కడ అన్నా? పరలోకంలో నాకు ఇల్లు బంగారుతో కట్టిన ఇల్లు నాకుందరా అన్నాడు. ఏలమ్మా ఇల్లంతా బంగారే, అసలు రోడంతా బంగారే, పాదాల కింద ఉంటుందండి బంగారు. అంత బంగారు ముక్కులో చెవులో పెట్టుకుంటలేదో, గొంతులో వేసుకుంటలేదో, ఇంకొద్దు ఉల్లాసం. ఇంక సహోదరులు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారులే, కానీ బంగారే కాలు కింద ఉంటుంది. నాకు అనుకున్న అందుకని ఇక్కడ అంత విలువైంది. మరి ఆ రోజు ఇల్లంతా బంగారే, ఎంత సంతోషం చెప్పండి. నాకు పెళ్లి కాలే అప్పుడు. పెళ్ళి అయిన తర్వాత మార్తమ్మ ఆంటీ గారికి రెండో వాళ్ళు ఉన్నాయి. సాక్ష్యం చెప్పను, నేను ఎవరో చెప్పాలిగా. పెళ్లి కాలే, ఇరవై రెండేళ్ళలో పంతొమ్మిది ఏళ్ళు రక్షించబడ్డాను. వాక్యం చదువుతూ ముందుకెళ్తుంటే ఇరవై రెండేళ్ళలో ఈ గ్రంథాన్ని చదువుతుంటే నాకేమనిపించిందంటే, ఇరవై రెండేళ్ళు అంటే యంగ్ మ్యాన్ కదండి, ఏమనిపించిందంటే, ప్రభువా ఇలాంటి స్థలం ఉంది కదా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, రెక్కలుంటే ఎగిరిపోతాను నేను. ఇరవై రెండు ఏళ్ళు ఏమేం చేయాలా, ఎక్కడెక్కడ తిరగాల, ఏమేం చేయాలా, ఏమేం మాట్లాడాలా, ఎన్ని ఉన్నాయి. ఎంజాయ్, జాయ్. కొంతమంది జాయ్ అంటారు, గంజాయి విత్ ఎంజాయ్ అంటారు కొంతమంది. గంజాయి మూడు గంటలే తాగేది వాడిని. ఇప్పుడు ఎంజాయ్ విత్ జీసస్, యేసుతో ఎంజాయ్, యేసులో ఎంజాయ్ అని అనుకున్నాను నేను. ఇరవై రెండేళ్ళు ఏమనుకున్నానంటే, వాక్యం చదువుతుంటే, వాక్యం దైవ సేవకులు చెప్తుంటే నేను ఇప్పుడే వెళ్ళాలి. ఇట్లాంటి ఆశ ఉన్నప్పుడు ఏమండి, ఇంత సిద్ధపరిచిన స్థలము, ప్లెజెంట్ ప్లేస్, పర్మనెంట్ ప్లేస్ వెళ్ళాలని నీకుందా? ఇరవై రెండేళ్ళు వచ్చింది నాకు. వద్దు ప్రభా, నేను వెళ్ళిపోతాను, తీసుకెళ్ళు. ఒక నేనే అక్కడికి వెళ్ళాలి. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ప్రకాశవంతమైన జీవితం నాకు అక్కడ వెళ్ళాలి. నేను అనుకుంటే కాదు, అలా ఆలోచన వచ్చిందనమాట నాకు ఆ దేశానికి వెళ్ళాలని. రాత్రికాలం ఆలోచించేద్దాం, మనకి ఏది కూడా పర్మనెంట్ కాదు. పర్మనెంట్ ప్లేస్ పరలోక రాజ్యం. అక్కడ అందరికి వెళ్ళాల్సిందే. ఎట్లంటే డెత్ ద్వారా, మరణం ద్వారా మనం అక్కడికి వెళ్ళాలి. మరణం ప్రతి మనిషికి వస్తుంది. డెత్ డిపాచర్ అయిపోవాలి. మన ఇక్కడ నుంచి విడిచిపెట్టాలి. ట్రైన్ ఫైవ్ మినిట్స్లో డిపాచర్ అయిపోతుంది. నేను కూడా ఒకరోజు డిపాచర్, నేను కూడా ఒకరోజు వెళ్ళిపోవాలి. డెత్, ఎటర్నిటీ, ఈ ఫర్ ఎటర్నిటీ. నిత్య సంతోషంలో, నిత్య ఆనందములో అష్యూరెన్స్ ఉంది మనకి, నిక్షేపం ఉంది. అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మనకి. నిన్న సమాధి తోటలో విన్నాం, ఈ శరీరం విడిచబడుతుంది, మనకు శరీరం అమర్చబడుతుంది, ట్రాన్స్ఫర్ అయిపోతాం. అంటే ట్రాన్స్ఫర్ అయినట్లుగా ట్రాన్స్ఫర్మేషన్, మనలో మార్పు చెందిపోతాం. హెచ్ ఫర్ హెవెన్, అంతకంటే పర్లో అంతకంటే హెవెన్, హెచ్ ఫర్ హెవెన్, పరలోకానికి వెళ్ళిపోతాం. మా అత్తగారు చనిపోయినారు అనేది ఏదో మూలలో ఉంది. ఎందుకంటే వచ్చినప్పుడు పెళ్ళి మాకు ఇరవై ఐదేళ్ళు అయిందండి. నేను ఉదయం అనుకున్న పెళ్ళి ఎన్ని రోజులు క్యాల్కులేషన్ చేసుకున్నా, ఇరవై ఐదేళ్ళు పెళ్లి చేసిన పెద్దలు ఉన్నారు ఇక్కడ, ఆంటీ గారు అందరు ఉన్నారు. నిజంగా పెళ్లి కాకముందు చూడడానికని వస్తే వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇంకా ఆంటీ ఉంది అంతే. ఆంటీతో కొంచెంసేపు మాట్లాడాను. ఏమంటే అంత బిజీగా ఉన్నారా మీ వాళ్ళు? అవును, నా విషయం అంతా చెప్పారు ఆంటీకి. ఆలోచన చేశారు. సంఘ పెద్దలు అడిగారు, నీకేముందని అడిగారు. వాళ్ళు ప్రియమైన జీవరత్న అంకుల్ గారు ఉన్నారు, బాలసుందరం అంకుల్ గారు ఉన్నారు, జాన్ అంకుల్ గారు, ఈ ముగ్గురు స్తంభాల మాట. ఎట్లా బాబు అన్నారు. వాస్తవానికి నాకు ఏం లేదండి, నాకేం లేదు, ఊర్లో ఇల్లు లేదు, అడవిలో చేను లేదు, మరి ఎట్లా కామన్గా ఆలోచన చేస్తాం కదా. మరి అంకుల్ గుర్తున్నా లేదు కానీ ఆ మాట అన్నా నేను. అది ఏ అయితే నేను ఒకటి కలిగి ఉన్నా, అది ఏమంటే యేసు ప్రభు నేను కలిగి ఉన్నానన్న. మా అంకుల్ గారు ఏమన్నారు తెలుసా? ఆ మాట చాలండి, ఆ మాట చాలండి, అన్నీ ఉన్న యేసు లేకుంటే సున్నా, అన్నీ ఉన్న యేసు లేకుంటే సున్నా, అన్నీ ఉన్నాయి సున్నా, సున్నాకి ఏమి విలువ లేదు, సున్నా. యేసు ఉంటే అన్నీ ఉన్నట్లే. భూలోకంలో బతికున్నంత వరకు సాయం చేస్తాడు, నడిపిస్తాడు, నిత్య జీవం పరలోకం ఇస్తాడు. మాట పెట్టాడు అన్నారు, నాకు ఇచ్చేసారు. ఇది ఎంక్వైరీ చేద్దాం, మా ఊరు కోసి దగ్గర వెలగలని, భూమి ఉందట కదా, ఇల్లు ఉందట కదా అన్నారు. నాకు ఏమీ లేదని చెప్పినాను. మా ఇంట్లో కూడా చెప్పాను, నాకు ఏమి వద్దని చెప్పాను. ఏమీ లేదు కానీ యేసును కలిగి ఉన్నా. సో సిద్ధపరిచిన స్థలానికి నేను వెళ్తున్నాను, నాకు నమ్మకం ఉంది. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అలాంటి నమ్మకం ఉంటే చాలా మంచిది. ప్రిపేరింగ్ ప్లేస్కి వెళ్ళడానికి ఇదంతా కూడా టెంపరవరీ. అమెరికాలో ఒక దైవజనుడు చెమ్ముకిచ్చేస్తాం అయిపోయింది. అమెరికాలో ఒక దైవజనుడు కానీ తీసుకెళ్ళి అడిగంట, పాస్టర్ గారు ఇక్కడ చూడాలండి, ఇటు చూస్తే ఇక్కడ కనిపించే ఫ్యాక్టరీలన్నీ నావే అన్నాడంట. ఓ కనిచూపునారా, ఇటు వెళ్ళాడంట, ఈ పొలాలల్లా నావే అన్నాడంట. ఇటు చూపెట్టాడు, ఇంకా ఏమో చూపెట్టాడు, అన్నీ ఇక్కడంతా నాదే అని చెప్పాడు. అంతా విన్నాడు సేవకుడుండి. ఒకసారి పైకి కళ్ళెత్తన్నాడు, పైకి చూశాడు, అక్కడేముంది అన్నాడు.
అక్కడేమే అప్పుడు కూడా చెప్పాలి, అక్కడ నాకు పరలోకం చెప్పాలా, ధనవంతులు కూడా ఉన్నారు కదా చెప్పాలి, కానీ చెప్పలేకపోయాడు. రాత్రి కాలంలో ఆ పర్మనెంట్ ప్లేస్ మనం సిద్ధపడాలని మనసారి కోరుకుంటూ ముగిస్తున్నాను.